హాయ్ అండి అందరికీ. ఈ రాత్రికాల సమయంలో ఇక్కడ నాకు ఒక పురుగు కనిపిస్తుంది. మీకు అది ఎంతమందికి తెలుసో గుర్తించారో కామెంట్ చేయండి. అంటే ఇది వచ్చేసి జలగండి. సహజంగా జలగ ఎక్కువ వరి పంటల్లోనే ఉంటుంది. ఇది వచ్చేసి మెట్ట జలగ అన్నమాట. అంటే మామూలుగా వరి మగాణుల్లో ఉండేది అది నీటి జలగ. ఇది వచ్చేసి మెట్ట జలగ అన్నమాట. అయితే చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇప్పుడు చూస్తుంటే గమనిస్తుంటే ఈ జలగలు సహజంగా మగాణి ప్రాంతాల్లోనే ఎక్కువ కనిపిస్తాయి. కానీ ఇవి ఇప్పుడు ఎక్కువగా వృద్ధి ఎక్కువ ఉందన్నమాట. అంటే వీటి జాతి ఉత్పత్తి ఎక్కువగా ఉంది. ఎందుకంటే కొన్ని చోట్ల చూసినప్పుడు మెట్ట జలగలు ఎక్కువ కనిపిస్తున్నాయి ఈ మధ్యన. మా చిన్నప్పుడు కాలంలో అయితే మా చిన్నప్పుడు అయితే ఈ మెట్ట జలగలనే పెద్దగా కనిపించేవి కాదు. అలాంటిది ఈ మధ్య కాలంలో ఈ జలగలు అనేవి ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇంకోటి వర్షాకాలంలో నల్లటి పురుగులు. ఆ నల్లటి పురుగులు ఒకలాంటి వాసన అన్నమాట. అది ఒక ఒక టెన్ ఇయర్స్ లోపల నుంచే అవి ఎక్కువ కనిపిస్తున్నాయి. తర్వాత వచ్చేసి ఈ జలగలు కూడా వీటి ఉత్పత్తి కూడా ఎక్కువ కనిపిస్తుంది. అంటే మాకు వచ్చేసి బైబిల్లో ఒక మాట ఉందండి, ప్రకటనా గ్రంథంలో. మరి ఇశ్రాయేలు ప్రాంతంలో, ఇజ్రాయేలు దేశంలో అక్కడ ఒక జాతి పక్షి ఉంది. ఆ పక్షి ఇప్పుడు చాలా ఎక్కువ సంతానోత్పత్తి జరుగుతూ ఉందంట. అంటే బైబిల్ గ్రంథంలో మెహగిద్దోన్ అనే ఒక ప్రాంతంలో యుద్ధం జరిగిద్ది. ఆ యుద్ధం అప్పుడు మరి చంపబడ్డ వాళ్ళంతా కూడా మరి ఆ పక్షులు పీకుతుంటాయంట. అలాగుననే దేవుని రాకడ అతి సమీపంగా ఉందనడానికి ఇలాంటి పురుగులు కూడా సూచనలుగానే కనిపిస్తూ ఉన్నాయి. అది అందరికీ అర్థం కాదండి. కొంతమందికి, కొంత బైబిల్ చదివే వారికి, బైబిల్ నాలెడ్జి ఉన్న వాళ్ళకి మాత్రమే వీటిని ఎక్కువగా గమనిస్తారు. ఎందుకంటే బైబిల్ చదివే వారికి ఎక్కువగా పరిశీలన శక్తి వస్తుందన్నమాట. అంటే ఇది నిజమా అబద్ధమా ఇది అని తెలుసుకుంటారన్నమాట. సో కాబట్టి తెలుసుకునే క్రమంలో ఇలాంటివన్నీ పరిశీలన చేసినప్పుడు దేవుని రాకడ అతి సమీపంగా ఉంది అనడానికి, ఎందుకు అంటే దేవుడు వచ్చిన తర్వాత కొంతమంది ఎత్తబడతారు. దేవుణ్ణి ఎరగని వారు, దేవునిలో ఉండి అవిశ్వాసంలో ఉన్నవారు విడిచిపెట్టబడతారు. అప్పుడు ఇలాంటి పురుగులు తర్వాత వచ్చేసి చాలా మనుషుల్ని శ్రమ పడతాయి అంట. ఇప్పుడు ఏమైతే మనల్ని అనట్లేదు కానీ గోడల మీద గొబ్బుల మీద ఉంటున్నాయి కానీ అప్పుడైతే అవి కుడతాయి. తర్వాత వచ్చేసి ఆ కుట్టినవి మరలా మరలా కుడతాయంట. ఆ ప్రకటన గ్రంథం చదువుతుంటే చాలా భయం వేస్తుంది అన్నమాట. అంటే ఇది చూసినప్పుడు అసలు ఈ జలగల ఉత్పత్తి ఏంది ఇంత ఎక్కువగా, మెట్ట జలగలు అనేది మరీ ఎక్కువగా ఉంటుంది అనేది నాకైతే ఈరోజు అంటే చాలా పెద్ద జలగ అన్నమాట ఇది. కాబట్టి ఈ మెట్ట జలగలు అనేది మరి మొక్కల్లో ఉన్నాయి, కానీ ఇది రాత్రికాల సమయంలో బయటకు వచ్చిందన్నమాట. మరి కాబట్టి జలగలు పట్టుకుంటే వదలవంట, లోపలికి వెళ్ళి మన రక్తం పీల్చేస్తాయంట, లోపల లోపలే పిల్లలు పెడతాయంట, అలా మనిషి ప్రాణం తీసేస్తాయంట. కాబట్టి ఇప్పుడు ఏం అనట్లేదు అని చెప్పినా అని అనుకోవడానికి లేదండి. సో కాబట్టి బైబిల్ నెరవేర్పు అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓకే అండి, అందరికీ గుడ్ నైట్.